ఓం శాంతి. ప్రతి మనిషి జీవితం ఒక అందమైన పుస్తకమే. ఎందుకంటే అందులో ప్రతి కావ్యం అద్భుతంగా ఉండకపోవచ్చు, కానీ దాన్ని మనం రాసుకుంటూ ఉండాలి అద్భుతంగా. అప్పుడే అద్భుతాలు చేయొచ్చు. మనకంటే గొప్పవారు ఎవరున్నారు ఈ ప్రపంచంలో? నిన్ను నువ్వు గెలవాలి. నిన్ను నువ్వు తప్ప ఎవరూ నిన్ను ముందుకు తీసుకెళ్ళలేరు. అందుకే ప్రతి నిమిషం ముందుకెళ్ళే ప్రయత్నం చెయ్యి. ప్రతి మనిషి జీవితంలో ఓ ప్రేమించే వ్యక్తి కావాలి, ఒక స్వచ్ఛమైన స్నేహాన్నిచ్చే వ్యక్తి కావాలి. అది నువ్వే కావచ్చు కదా వేరే ఒకరి జీవితంలో. ఎందుకంటే భౌతికమైన అందం కొన్ని రోజులే ఉంటుంది, మానసిక సౌందర్యం మరణం వరకు ఉంటుంది కదా. అందుకు అటువంటి మానసిక సౌందర్యాన్ని ఎవరైతే సంతరించుకుంటారో వాళ్ళకి ఎప్పుడు ముదుసలితనం అన్నదే ఉండదు. ఎందుకంటే దేహానికే ముదుసలితనం, ఆత్మకు లేదు, మనసుకు లేదు. మనసు ఎప్పుడు సంతోషంగా ఉంచుకోగలిగితే ముదుసలితనం ఎక్కడుంటుంది చెప్పండి. అందుకు నేనే ఉదాహరణ. యాభై ఏళ్ళు దాటిన ఇంత ఆనందంగా ఉంటున్నాను అంటే అది. ఓం శాంతి.